BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ap DSC రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మరి దరఖాస్తు సమయాన్ని ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ వరకు పెంచడం జరిగింది. దాంతోపాటు ఫీజు పేమెంట్ ను కూడా ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ వరకు పెంచడం జరిగింది. ఆ విషయాన్ని మరి ap DSC రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్ లో అప్డేట్ అవడాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. మరి కొద్దిసేపటి ముందు మరి డిఎస్సి దరఖాస్తు గడువు పొడిగింపు అని వచ్చినప్పటికీ మరి వెబ్సైట్ లో అప్డేట్ కాలేదు అనే సందేహం కొద్ది మంది అభ్యర్థులకు ఉండేది. మరి ఇప్పుడు వెబ్సైట్ లో కూడా అప్డేట్ అవ్వడాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ వరకు మరి ఫీజు పేమెంట్ కు అలాగే అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవకాశం కల్పించడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దాంతో పాటు ap DSC రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మరి చాలా సందేహాలు ఇటువంటివి, తర్వాత చాలా కన్ఫ్యూజన్స్ అనేవి ఉండేవి. అలాగే ap DSC రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ కూడా గందరగోళంగా ఉండే విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఏవైతే అభ్యర్థులకు కన్ఫ్యూజన్స్ క్రియేట్ చేస్తున్నాయో అటువంటి ప్రశ్నలకు క్లారిఫికేషన్స్ అనేవి మరి ap DSC రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్ లోనే పొందుపరచడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం క్లారిఫికేషన్స్ ప్రెస్ నోట్ అంటూ దానికి ఎదురుగా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ కూడా ఇక్కడ మనకు కొత్తగా రావడాన్ని చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ ని క్లిక్ చేయంగానే మనకు క్లారిఫికేషన్స్ పత్రికా ప్రకటన అంటూ ఇక్కడ రావడం చూస్తూ ఉన్నాం. మరి ఈ పత్రికా ప్రకటన మొదటగా విడుదలైంది. దీని ద్వారానే మరి ap DSC రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తు చేసుకోవడానికి మరి సమయం పెంచారు అనే విషయం మొదటగా అందరికీ అర్థమైంది. ఇక ఈ క్లారిఫికేషన్స్ ని ఇప్పుడు ap DSC రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్ లో మళ్ళీ పొందుపరచడంతో మరి ఇది అఫీషియల్ గా మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. మరి clarification and extension of date కు డేట్ ఫర్ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన దాంట్లో ఏమేమి ఉన్నాయో ఒక్కొక్కటిగా మనం చూసుకుంటూ వస్తే, అప్లికేషన్ నుండి రిజర్వేషన్ రోస్టర్ వరకు అంతా అయోమయం అనే ఒక డౌట్ అందరికీ రావడం జరిగింది. మరి రోస్టర్ పాటించలేదు, అది కూడా మరి ఒక్కో జిల్లాకు ఒక్కో రకంగా ఉంది అని మనం మొన్నటి వరకు మరి దినపత్రికల్లో చూసాం. అటువంటి సందేహమే చాలా మంది అభ్యర్థులకు కూడా రావడం జరిగింది. కానీ దానికి సంబంధించిన క్లారిఫికేషన్ ఇక్కడ ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూచించిన నిబంధనల ప్రకారం G O M S number seventy seven General Administration Services D Department dated August second twenty twenty three అన్ని రోస్టర్లు కూడా చూపించడం జరిగింది. కానీ బ్యాక్లాగ్ పోస్టులు పోస్టుల విషయంలో ఆ సంవత్సరం రిక్రూట్మెంట్ యొక్క రోస్టర్ను అలాగే కొనసాగించవలెను. ఎందుకనగా ఆగస్టు రెండు రెండు వేల ఇరవై మూడున జారీ చేసిన G O M S number seventy seven General Admission Services D Department ప్రకారం ప్రభుత్వ ఉత్తర్వు ప్రాస్పెక్టివ్ గానే ఉంటుంది కానీ రెట్రోస్పెక్టివ్ కాదు. పత్రికా వారు నిబంధనలు తెలుసుకోకుండా వార్తను ప్రకటించడం వలన అభ్యర్థులు ఆందోళనకు గురైనారు. కనుక దీనికి సంబంధించినటువంటి జీవోను కూడా జతపరచడమైనది అంటూ పేర్కొన్నారు. అలాగే ap DSC రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్ లో దానికి సంబంధించినటువంటి జీవోను కూడా ఇక్కడ ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. Roster G O Number seventy seven gazette అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరికైనా ఈ రోస్టర్ కు సంబంధించినటువంటి సందేహాలు ఉంటే ఇక్కడ ఉన్నటువంటి రోస్టర్ గెజిట్ ను చూసుకోవచ్చు. ఇక్కడ క్లిక్ here అని క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా రోస్టర్ కు సంబంధించినటువంటి గెజిట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఇందులో మరి ఉన్నటువంటి సమాచారాన్ని అంతా కూడా మీరు చదువుకున్నట్టయితే ఈ రోస్టర్ కు సంబంధించినటువంటి సమాధానం అనేది వీటిలో దొరుకుతుంది. ఇది మొదటి సందేహం. తర్వాత రెండవ సందేహం ఏంటి అంటే, మొదటి దరఖాస్తుదారులకు కనిపించని ews కోట తర్వాత వారికి కనిపిస్తుంది అనేది ప్రధానమైనటువంటి సమస్య. మరి మొదట్లో ఎవరైతే దరఖాస్తు చేశారో అటువంటి వారికి ews ఆప్షన్ కనిపించలేదు, తర్వాత వారికి కనిపించింది అని మనకు దినపత్రికల్లో చూసాం. కానీ ఇది అవాస్తవం. దరఖాస్తు జారీ చేసిన తేదీ నుండి ఆప్షన్లో ews పొందుపరచబడి ఉన్నది అనే విషయాన్ని ఇక్కడ రెండో ప్రశ్నగా ఇవ్వడం జరిగింది. అంటే ఫస్ట్ నుంటే ews కోటా అనే ఆప్షన్ ఉంది. మరి కొద్దిమంది అభ్యర్థులు దీన్ని చూడకుండా మరి ఎస్ఆర్ నో అనే ఆప్షన్స్ సెలెక్ట్ చేసి చేసే అవకాశం ఉండి ఉండింది. కాబట్టి ఎవరైనా ews కోటాకు తప్పుగా మరి సెలెక్ట్ చేసుకుని ఉంటే మరి ఇప్పుడు మార్చుకోవడానికి అవకాశం అనేది ప్రభుత్వం ఇవ్వబోతోంది, ఇచ్చింది కూడా. ఇక నెక్స్ట్, పొరపాట్లు జరిగితే అభ్యర్థులపై ఫీజుల బాదుడు, పేద పిల్లలపై ప్రభుత్వం వ్యాపారమా అనే ఒక సందేహాన్ని కూడా మరి దినపత్రికలో చూసాం. దానికి సంబంధించి క్లారిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఇన్ఫర్మేషన్ బులెటిన్ లోనే తెలిపిన రూల్ నంబర్ ఎయిటీన్ ప్రకారం as notified in district selection committee D S C two thousand eighteen, అభ్యర్థులు తమ అప్లికేషన్ లో తప్పుడు సమాచారం లేదా వివరాలు నింపినప్పుడు మాత్రమే వారు కొత్త దరఖాస్తు ఫామ్ ను సమర్పించవలెనని తెలపడమైనది. కాబట్టి అభ్యర్థి చిన్న చిన్న తప్పులు కూడా మరి కొత్త అప్లికేషన్స్ ను సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏవైనా అందులో తప్పులు అనేవి ఉన్నప్పుడే కొత్త అప్లికేషన్ సబ్మిట్ చేయమని మనం మేము చెప్పాం తప్ప మరి ఏవి కొత్త అప్లికేషన్ ప్రతి ఒక్కరు సబ్మిట్ చేయాలని చెప్పలేదు అనే విషయాన్ని ఇక్కడ క్లారిఫికేషన్ గా చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పుడు తప్పులు జరిగినా కూడా ఎడిట్ ఆప్షన్ చాలా మంది అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది అని పేర్కొన్నారు. ఇక స్థానికేతర ఐచ్ఛికం ఎంపిక చేస్తే కనిపించని జిల్లాలు, జోన్ల జాబితా. స్థానికేతర అంటే నాన్ లోకల్ అభ్యర్థులు పరీక్షా కేంద్రాలను ఎంపిక చేసుకున్న సమయంలో స్థానికేతర అంటే ఓపెన్ ఆప్షన్ ఇవ్వడం ఇవ్వబడును. అప్పుడు అభ్యర్థులు నమోదు చేసుకోవచ్చు. మరి ఇది ఇది చాలా ప్రధానమైనటువంటి సమస్య చాలా మందికి ఉండేది. మరి చాలా మంది వాళ్ళ జిల్లాలో ఖాళీలు లేవు కాబట్టి వేరే జిల్లాకు దరఖాస్తు చేసుకోవడానికి చాలా మంది మరి ప్రయత్నించారు. కానీ మరి అటువంటిది ఏది కూడా మనకు అప్లికేషన్ లో కనిపించలేదు. కానీ ఇక్కడ దానికి క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అంటే నాన్ లోకల్ ఆప్షన్ అనేది ప్రస్తుతం దరఖాస్తుల్లో కనిపించకపోయినప్పటికీ మరి ఎవరైతే నాన్ లోకల్ అభ్యర్థులు పరీక్షా కేంద్రాలను ఎంపిక చేసుకునే సమయంలో స్థానికేతర ఆప్షన్ ఇవ్వబడుతుంది, అంటే అప్పుడు ఇస్తారంట, అప్పుడు అభ్యర్థులు నమోదు చేసుకోవచ్చు అనే ఆప్షన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉదాహరణకు అభ్యర్థికి శ్రీకాకుళం స్థానిక స్థానికత ఉండి కర్నూలుకు స్థానికేతర పోస్టుకు అంటే ఓపెన్ కు అప్లై చేసుకోవాలనుకుంటే ఆ ఆప్షన్ ఎంపిక చేసుకోవచ్చును. ఒకసారి అభ్యర్థి తన ఆప్షన్ ను నమోదు చేసుకున్న తర్వాత అభ్యర్థి నియామకము కర్నూలు జిల్లాకే పరిమితం చేయబడును, శ్రీకాకుళం అభ్యర్థిగా పరిగణించబడడు. ఇదే విధంగా జోనల్ పోస్టులకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చును అని మరి ఇక్కడ పేర్కొనడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మీరు మామూలుగా దరఖాస్తు చేసుకున్నప్పటికీ మరి ఆప్షన్స్ అంటే మనం పరీక్షా కేంద్రాలు ఎంపిక చేసుకునేటప్పుడు మీకు నాన్ లోకల్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో దాన్నే పరిగణిస్తామని ఇక్కడ పేర్కొనడం జరిగింది. ఇక నెక్స్ట్ డిఎస్సి వెబ్సైట్ కు సర్వర్ సమస్య. ఇప్పటి వరకు టెట్ కి మూడు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల యాభై, డిఎస్సికి మూడు లక్షల పంతొమ్మిది వేల నూట డెబ్బై ఆరు అప్లికేషన్లు నమోదు చేసుకున్నారు. ఈ ప్రకారం చూస్తే సర్వర్ సమస్య ఉందనడం పూర్తిగా అవాస్తవం. అభ్యర్థులు తన రుసుమును చెల్లించే సమయంలో ఇంటర్నెట్ డిస్కనెక్ట్ కావడం వల్ల కానీ, పూర్ కనెక్షన్ ఉండడం వల్ల కానీ పై సమస్య ఉత్పన్నమవుతుంది. అభ్యర్థులు తమ అప్లికేషన్ ను డౌన్లోడ్ చేసుకున్నటకు అవకాశం ఇవ్వడమైనది. ఎవరైనా ఫీజు చెల్లించి జర్నల్ నంబర్ రాని ఎడల వారు చెల్లించిన రుసుము తిరిగి వారి బ్యాంక్ ఖాతాలోనికి ఐదు పని దినములలో జమ చేయబడుతుంది అని పేర్కొన్నారు. కాబట్టి ఎవరైనా ఫీజు కట్ అయ్యి మరి జనరల్ నంబర్ అంటే క్యాండిడేట్ ఐడి జనరేట్ కాకపోతే ఫైవ్ డేస్ లో ఫైవ్ వర్కింగ్ డేస్ లో మరి మీ అకౌంట్ లోకి డబ్బులు జమ చేస్తామని ఇక్కడ పేర్కొన్నారు. కాబట్టి ఎవరైతే మరి ఫీజు కట్ అయ్యి క్యాండిడేట్ ఐడి రాలేదు అటువంటి వారు మరి భయపడాల్సిన అవసరం లేదు. మీ డబ్బులు మీ ఖాతాలోకి వెనక్కి రావడం జరుగుతుంది, అది కూడా ఫైవ్ వర్కింగ్ డేస్ లో అనే విషయాన్ని ఇక్కడ మరి పేర్కొనడాన్ని మనం గమనించాలి. ఇక అప్లికేషన్స్ డిఎస్సికి ఏ విధంగా వచ్చాయి అనేది కూడా ఇక్కడ డేటా ఇవ్వడం జరిగింది. రోజువారీగా ఫీజు చెల్లింపు వివరాలని మరి ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన ఆరు వేల ఆరు వందల నలభై ఆరు, ఫిబ్రవరి ఇరవైవ తేదీన యాభై ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు, ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన నలభై నాలుగు వేల ఆరు వందల తొమ్మిది, ఫిబ్రవరి పద్దెనిమిదిన పంతొమ్మిది వేల పన్నెండు, ఫిబ్రవరి పదిహేడున ఇరవై ఒక్క వేల ఆరు వందల అరవై నాలుగు, ఫిబ్రవరి పదహారున ముప్పై వేల ఐదు వందల అరవై ఏడు, ఫిబ్రవరి పదహైదున ఇరవై ఒక్క వేల ఐదు వందల అరవై నాలుగు, ఫిబ్రవరి పద్నాలుగున ఇరవై ఐదు వేల డెబ్బై మూడు, ఫిబ్రవరి పదమూడున పదకొండు వేల ఏడు వందల డెబ్బై, ఫిబ్రవరి పన్నెండున కేవలం ఒక వెయ్యి నాలుగు వందల అరవై అప్లికేషన్స్ ఫీజు పేమెంట్స్ అనేవి జరిగాయి. మరి మొత్తంగా చూస్తే రెండు లక్షల నలభై వేల నూట పంతొమ్మిది ఫీజు పేమెంట్స్ అనేవి జరిగాయి అనే విషయాన్ని ఇక్కడ ఇవ్వడాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక CTET అనగా సెంట్రల్ టెట్ వివరాలను నమోదు చేయడంలో సమస్యలు వస్తున్నాయి అని కొద్దిమంది పేర్కొంటున్నారు. దాన్ని కూడా క్లారిఫికేషన్ ఇక్కడ ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది అభ్యర్థులు హెల్ప్ డెస్క్ కు కాల్ చేసి సెంట్రల్ టెట్ మార్కులు అడుగుతున్నారు. డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వద్ద CTET సెంట్రల్ టెట్ డేటాబేస్ ఉండదు కాబట్టి అభ్యర్థి CTET పరీక్షకు కేటాయించిన మొత్తం మార్కులు, పొందిన గరిష్ట మార్కులు తానే నమోదు చేయవలెను. ఏపీ టెట్ మాత్రమే అర్హత కలిగిన అభ్యర్థులు వారి హాల్ టికెట్ నెంబర్ను నమోదు చేస్తే సరిపోతుంది అని ఇక్కడ పేర్కొనడం జరిగింది. అంటే మరి CTET అనేది సెంట్రల్ టెట్ కు సంబంధించింది కాబట్టి మరి వారికి ఎన్ని మార్కులు వచ్చాయి అనే విషయం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వద్ద ఆ మార్కుల మార్కులకు సంబంధించిన సమాచారం ఉండదు. కాబట్టి CTET రాసి క్వాలిఫై అయినటువంటి వారు వారే ఎన్ని మార్కులకు ఎన్ని వచ్చాయనే విషయాన్ని ఖచ్చితంగా వాళ్ళు ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అదే ఏపీ టెట్ సమాచారం అంటే మొత్తంగా మనకు రెండు వేల పదకొండు నుంచి జరిగినటువంటి ఏపీ టెట్ కు సంబంధించిన సమాచారం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఉంటుంది. కాబట్టి మరి మీరు మీ యొక్క హాల్ టికెట్ నంబర్ను నమోదు చేస్తే సరిపోతుంది అనే విషయాన్ని ఇందులో ఇవ్వడాన్ని గమనిస్తున్నాం. అంటే ఏపీ టెట్ అభ్యర్థులు మరి మీ పర్సంటేజ్ వేసినా వేయకపోయినా ఏం ప్రాబ్లం లేదు. ఏపీ టెట్ కు సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఉంటుంది. మీరు ఎన్ని టెట్లు రాసినా మరి ఆ టెట్లలో మీకు ఏదైతే గరిష్టంగా అంటే మాక్సిమం గా ఏ టెట్లో అయితే మార్క్స్ వచ్చి ఉంటాయో ఆ మార్క్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. మరి కొద్దిమంది అభ్యర్థులు మేము ఏపీ టెట్ కి సంబంధించి మరి నాకు ఎక్కువ వచ్చినటువంటి మార్క్స్ హాల్ టికెట్ కాకుండా తక్కువ వచ్చిన హాల్ టికెట్ వేసాను, మరి ఎలా అని కొద్దిమంది డౌట్ అడుగుతున్నారు. మరి అటువంటి దానికి ఏమి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏపీ టెట్ లో మీరు ఏవైతే రాశారో వాటిలో వచ్చినటువంటి హైయెస్ట్ మార్క్స్ ఏవైతే ఉంటాయో దాన్ని మాత్రమే ఇక్కడ పరిగణించడం జరుగుతుంది. ఎందుకంటే ఏపీ టెట్ తో మరి ఏపీ టెట్ కు సంబంధించిన సమాచారం అంతా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఉంటుంది కనుక. ఇక నెక్స్ట్ ఎడిట్ ఆప్షన్ లేకుండా ముప్పై వేల మందికి అవస్థలు అనే మరో క్లాస్ క్వశ్చన్ అనేది ఇక్కడ ప్రశ్న అనేది ఉత్పన్నమైంది. దీనికి క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి చాలా మంది ఎడిట్ ఆప్షన్ ఎడిట్ ఆప్షన్ అంటూ ఉంటారు కదా, దానికి సంబంధించిన క్లారిఫికేషన్ ఇది చాలా ఇంపార్టెంట్ క్లారిఫికేషన్ ఇక్కడ చూస్తూ ఉన్నాం. దరఖాస్తు నింపే సమయంలో జాగ్రత్త వహించాలని, తప్పులు జరిగితే సవరించుకొనుటకు అవకాశం లేదని అభ్యర్థులకు ఇన్ఫర్మేషన్ బులెటిన్ లోనే తెలియజేయడం జరిగినది. అభ్యర్థుల సమస్యలను పరిగణనలోకి తీసుకుని వారికి అప్లికేషన్ ను ఎడిట్ చేసుకుని మరలా సమర్పించుటకు అవకాశం ఇవ్వడమైనది. ఎడిట్ ఆప్షన్ కు పాటించవలసిన సూచనలు అంటూ ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి చాలా మంది అభ్యర్థులు తప్పులు చేశాం, ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వండి అని మరి కాల్ సెంటర్స్ కూడా ఫోన్ చేయడం జరిగింది. మనం కూడా మన వీడియోస్ లో మరి కాల్ సెంటర్ కు ఫోన్ చేస్తే మీ సమస్య వారి దృష్టికి వెళ్తుంది, వారు దాని మీద ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది అనే విషయాన్ని కూడా ఇదివరకటి నుంచి చెప్తూనే ఉన్నాం. కాబట్టి మరి ప్రభుత్వానికి చాలా మంది ఈ ఎడిట్ ఆప్షన్ మీద ఫోన్ చేశారు కాబట్టి మరి ప్రభుత్వం ఎడిట్ ఆప్షన్ ఇవ్వకూడదు అని అనుకున్నప్పటికీ చాలా మంది అభ్యర్థుల యొక్క వినతి ప్రకారం ఎడిట్ ఆప్షన్ కూడా ప్రభుత్వం ఇస్తుంది. ఎడిట్ ఆప్షన్ అంటే మీరు ఆల్రెడీ సబ్మిట్ చేసిన అప్లికేషన్ లో మార్పు చేసుకునే చేసుకునేది కాకోకుండా పూర్తిగా మీ అప్లికేషన్ నే మీరు డెలీట్ చేసుకుని కొత్తగా మళ్ళీ ఫస్ట్ గా ఫస్ట్ నుంచి అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసే విధంగా ఇక్కడ ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అభ్యర్థులు ఇక్కడ మరలా ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏదైతే తప్పు చేస్తారో దాన్ని బట్టి మార్చుకునేది కాకోకుండా మొత్తం మీ డేటానంతా ఫస్ట్ నుండి మీరు అంటే కొత్తగా జస్ట్ ఇప్పుడు ఫీజు పే చేసిన తర్వాత ఎలాగైతే మన అప్లికేషన్ సబ్మిట్ చేస్తామో ఆ విధంగా మీరు మరలా ఫ్రెష్ గా మీ అప్లికేషన్ ను ఫిలప్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇప్పుడైనా మీరు మీ యొక్క అప్లికేషన్ ను సబ్మిట్ చేసే ముందు మనకు ఆల్రెడీ ఇంకోసారి ప్రివ్యూ కూడా చూపిస్తుంది సబ్మిట్ చేయడానికి ముందు. మరి అభ్యర్థులు ఊరినే మరి డైరెక్ట్ గా హైరాణ పడుతూ సబ్మిట్ చేయకుండా ఒకటికి రెండు సార్లు మీ డీటెయిల్స్ అన్నిటి గుండా డీటెయిల్స్ అన్నిటిని చెక్ చేసుకున్న తర్వాతే సబ్మిట్ అనే ఆప్షన్ ను క్లిక్ చేయండి. ఇప్పుడు ఎడిట్ ఆప్షన్ అంటే మీ అప్లికేషన్ డిలీట్ చేసుకుని మరలా మీ యొక్క వివరాలు ఎంటర్ చేసి అప్పుడు కూడా తప్పులు చేసి సబ్మిట్ చేస్తే ఇంకా ఎవరు ఏం చేయలేరు. కాబట్టి ఇప్పుడైనా ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకునేటటువంటి వారు జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇక ముందుగా అభ్యర్థులు అంటే ఎడిట్ ఆప్షన్ పొందడానికి ఏం చేయాలి అనే సమాచారాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. ముందుగా అభ్యర్థులు వెబ్సైట్ నందు డెలీట్ ఆప్షన్ ను ఎంచుకొనవలెను. అంటే మీ యొక్క క్యాండిడేట్ ఐడి వివరాలు ఇవ్వడం ద్వారా మీ వివరాలు వస్తాయి, దాన్ని డిలీట్ చేయాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ మీ అప్లికేషన్ ను డిలీట్ చేయాలి. డిలీట్ చేసిన తర్వాత అభ్యర్థి యొక్క పాత జర్నల్ నంబర్, జర్నల్ నంబర్ అంటే ఇక్కడ క్యాండిడేట్ ఐడి అనమాట. క్యాండిడేట్ ఐడితో అభ్యర్థి మొబైల్ కు వచ్చు ఓటీపీని ఎంటర్ చేసి డెలీట్ ఆప్షన్ ను పొందవచ్చు. అంటే మీకు వచ్చే ఓటీపీ ద్వారా మీ యొక్క అప్లికేషన్ మీరు డిలీట్ చేయవచ్చు. తద్వారా ఎటువంటి రుసుము చెల్లించకుండా తప్పులు సరిదిద్దుకునే అప్లికేషన్ ను మరలా సమర్పించుకోవచ్చు. కాబట్టి ఫస్ట్ మీ యొక్క అప్లికేషన్ ను మీరు డిలీట్ అనే ఆప్షన్ ద్వారా, అంటే మీ క్యాండిడేట్ ఐడి మీ మొబైల్కి వచ్చే ఓటీపీ ఎంటర్ చేయడం ద్వారా మీ యొక్క అప్లికేషన్ ను మీరు ఫస్ట్ డిలీట్ చేసేయాలి. డిలీట్ చేసిన తర్వాత మరలా ఫ్రెష్ గా మీ యొక్క క్యాండిడేట్ ఐడి వివరాలు ఇస్తూ మరి మీ యొక్క డీటెయిల్స్ ను మళ్ళీ మీరు ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది. కింది అంశాలలో తప్పులను సవరించుకోవచ్చు. మరి ఎటువంటి వారు ఎడిట్ చేసుకోవచ్చు అనే విషయాన్ని కూడా ఇక్కడ ఇచ్చారు. అభ్యర్థి యొక్క పేరు, అతను సెలెక్ట్ చేసుకున్న పోస్టు అండ్ జిల్లా తప్ప మిగిలిన అంశాలని మార్చుకోవచ్చును. కాబట్టి ఎవరు ఏది మార్చుకోవచ్చు అనే విషయాన్ని కూడా ఇచ్చారు. అభ్యర్థి పేరు అంటే మీ పేరులో ఏదైనా తప్పులు ఉన్నాయనుకోండి, మరి దాన్ని మార్చుకోవడానికి అవకాశం ఉండదు. దాంతోపాటు అతను సెలెక్ట్ చేసుకున్న పోస్ట్ అండ్ జిల్లా ఇవి కూడా మరి మార్చుకోవడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం ఫీజు ఎంటర్ చేసేటప్పుడే మరి సెలెక్ట్ చేసేస్తాం. మీరు ఆల్రెడీ డిఎస్సి అప్లికేషన్ లో చూసుంటారు. మనం ఇక్కడ ఫీ పేమెంట్ కు వెళ్ళిన తర్వాత ఇక్కడ క్లిక్ here to payment అనే ఆప్షన్ క్లిక్ చేయంగానే మనకి వివరాలన్నీ కూడా అడిగేస్తుంది. అంటే మన పేరు, జెండర్, తర్వాత ఏ డిస్టిక్ మనం అప్లై చేస్తున్నాం అనే ఆప్షను, తర్వాత కమ్యూనిటీ, తర్వాత ఇక్కడ మనం ఇవన్నీ సెలెక్ట్ చేసిన తర్వాత ఏ ఏ పోస్టుకు మీరు అప్లై చేస్తున్నారు అనే వివరాలు కూడా మనకి చూపించే విషయం మనందరికి తెలిసిందే. ఒకసారి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. శాంపుల్ గా ఇక్కడ ఎంటర్ చేద్దాం. ఎంటర్ చేసి కమ్యూనిటీని మనం సెలెక్ట్ చేసుకుంటే మనకు ఈ విధంగా పోస్ట్ డీటెయిల్స్ వస్తాయి. కాబట్టి పోస్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఎప్పుడు ఎంటర్ చేస్తాం మనం? ఇవన్నీ కూడా ఫీజు పేమెంట్ అప్పుడే ఎంటర్ చేసేస్తాం. కాబట్టి వీటిని మార్చుకునే అవకాశం లేకోకుండా మనకు ఇక్కడ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. అంటే ఫీజు పే చేసేటప్పుడు ఇచ్చిన డేటాని ఎంటర్ చేసుకు మనం మార్పు చేసుకునే అవకాశం లేదు. మరి క్యాండిడేట్ ఐడి జనరేట్ అయిన తర్వాత మనం అప్లికేషన్ సబ్మిట్ చేస్తాం కదా, అంటే మన లాగిన్ లోకి వెళ్ళి ఆ వివరాలను మార్చుకునేకి ఇక్కడ అవకాశం కల్పించడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఒకవేళ మీ పేరులో నా పేరులో తప్పు పడింది సార్, మిస్టేక్ వచ్చింది అని కొద్దిమంది అడుగుతూ ఉంటారు. మరి అటువంటి వారు ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీరు మీ పేరులో ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయడలా అభ్యర్థి తన పరీక్షా కేంద్రంలో నామినల్ రోల్స్ నందు తన సంతకం చేసే సమయంలో తప్పును సవరించుకోవచ్చును అనే విషయాన్ని ఇక్కడ పేర్కొన్నారు. కాబట్టి మీ పేరులో ఏదైనా తప్పు ఉంటే మీరు ఎగ్జామ్ రాసేకి వెళ్ళినప్పుడు అక్కడ నామినల్ రోల్స్ లో మీరు సంతకం చేస్తూ ఉంటారు కదా, అప్పుడు మీ పేరులో తప్పులను సవరించుకునే అవకాశం మీకు అక్కడ కల్పించడం జరుగుతుంది అనే విషయాన్ని ఇందులో పేర్కొన్నారు. కాబట్టి ఒకవేళ మీ పేరులో తప్పున్నా కూడా మీరు మార్చుకోవచ్చు. ఇక్కడ మార్చుకోలేనిది ఏంటి అనేది ఇక్కడ మనం గమనిస్తే మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తారో ఆ పోస్ట్ను మార్చుకోలేరు. తర్వాత మీరు ఏ జిల్లాకైతే అప్లై చేస్తారో ఆ జిల్లాను మార్చుకోలేరు. ఇక్కడ మీకు పేరు కూడా మార్చుకోవచ్చు, జిల్లాను పోస్టును మార్చుకోలేరు. ఇక తర్వాత మనకు సెంటర్ ఎగ్జామ్ సెంటర్ సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఇచ్చినప్పుడు జిల్లాను మార్చుకునే అవకాశం కూడా అప్పుడు వస్తుంది మనకు. అంటే పేరును మనం ఎగ్జామ్ రాసేటప్పుడు మార్చుకోవచ్చు, జిల్లాను మనకు పరీక్షా కేంద్రాలు ఎంపిక చేసుకునేటప్పుడు మనం ఒకవేళ మన జిల్లా కాకుండా వేరే జిల్లాకు అప్లై చేసుకోవాలంటే అప్పుడు మార్చుకోవచ్చు. ఇక మార్చుకోలేనిది ఏంటి అంటే మనం అప్లై చేసిన పోస్ట్ అనమాట. మనం ఇప్పుడు చాలా మంది ఆల్రెడీ ఇప్పుడు ఎస్జిటి పోస్ట్కి అప్లై చేశారు. మరి ఎస్జిటి పోస్ట్ నుంచి నేను ఇంకొక పోస్ట్ టీజీటీకి అప్లై చేసుకుంటాను మార్చుకుని అంటే ఆ అవకాశం ఇక్కడ లేదు అనే విషయాన్ని గమనించవచ్చు. వీటిలో మనం పోస్ట్ తప్ప మిగిలినవన్నీ కూడా మార్చుకోవడానికి అవకాశం ఉంది అనే విషయాన్ని ఇక్కడ గమనించవచ్చు. ఇక ఫైనల్ గా ఫీజు గడువు పొడిగింపు. మరి అభ్యర్థులు చాలా మంది కోరారు, మరి ఫీజు పే చేయడానికి మాకు సమయం కావాలి, సర్వర్ సమస్య ఉంది అని ఇలా పేర్కొనడం జరిగింది. మరికొద్ది మంది అయితే మరి డిఎస్సి కోర్టు కేసు తీర్పు వస్తుంది కదా, ఆ తీర్పు వచ్చిన తర్వాత దరఖాస్తు చేసుకుందాం, ముందే దరఖాస్తు చేసుకుని మరి అమౌంట్ ని లాస్ అవ్వడం ఎందుకు అని కొద్ది మంది అనుకున్నారు. కాబట్టి మరి అటువంటి వారందరి కోసం మరి ప్రభుత్వం దరఖాస్తు గడువును మరో మూడు రోజులు పొడిగించడం జరిగింది. అంటే ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక హెల్ప్ డెస్క్, చాలా మంది మరి వారి యొక్క వారికి వచ్చేటటువంటి సందేహాలను హెల్ప్ డెస్క్ ద్వారా వారు నివృత్తి చేసుకోవచ్చు. కాకపోతే హెల్ప్ డెస్క్ చాలా మంది కాల్ చేయడంతో అవి ఎప్పుడు బిజీనే వస్తూ ఉంటాయి. అయినా మనం అలాగే కంటిన్యూస్ గా కాల్ చేస్తూ ఉంటే ఒకసారి కనెక్ట్ అవుతాయి. కనెక్ట్ అయినప్పుడు మనం వారితో మన సమస్యను వివరించవచ్చు. మరి అభ్యర్థులు చాలా మంది సందేహాలు అడగడానికి హెల్ప్ డెస్క్ కాల్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ సమయాన్ని కూడా పొడిగించారు. అభ్యర్థుల సౌకర్యార్థం హెల్ప్ డెస్క్ సమయాలను కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పొడిగించడమైనది అంటూ ఇక్కడ పేర్కొన్నారు. మొత్తానికి పది క్వశ్చన్స్ కు ఇక్కడ క్లారిఫికేషన్ అనేది ఇవ్వడం మనం గమనిస్తూ ఉన్నాం. ప్రభుత్వం నేరుగా ఏపీ డిఎస్సి వెబ్సైట్ ద్వారానే మరి క్లారిఫికేషన్ ఇవ్వడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దీంతో మరి చాలా మంది అభ్యర్థులకు ఎప్పుడు ఇప్పటి వరకు ఉన్నటువంటి సందేహాలకు సమాధానం దొరికినట్టు అయింది అనేది మనకు అర్థమైపోతుంది. ముఖ్యంగా చాలా మంది నాన్ లోకల్ కి ఎలా అప్లై చేసుకోవాలి, నాన్ లోకల్ కి ఎలా అప్లై చేసుకోవాలి అని చాలా మంది మరి సందేహాన్ని వెలిబుచ్చారు. దానికి సమాధానం ఇక్కడ మనకు క్లారిఫికేషన్స్ లో ఇవ్వడం జరిగింది. అలాగే అప్లికేషన్స్ లో తప్పులను మార్చుకోవడానికి కూడా మరి ప్రభుత్వం సమాధానం క్లారిఫికేషన్స్ రూపంలో మనకి ఇవ్వడం జరిగింది. మరి ఇది ఏపీడిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు క్లారిఫికేషన్స్ కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. ఏపీ డిఎస్సి, ఏపీ టెట్ కు సంబంధించిన అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.